హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
Hi friends.
ఈరోజు మీ అందరి కోసం ఒక చాలా చాలా మంచి కథతో వచ్చేసాం.
అవును, కథ వినడానికి రెడీనా మరి?
మన కథ పేరు చెప్పండి మరి.
ఈ కథ పేరు తెలివైన వీర కోతుల తోట. భలే ఉంటుందే.
ఓ, పేరు బావుందే.
అవును, ఇది ఒక జానపద కథ. అంటే మన తాతయ్యలు అమ్మమ్మలు చెప్తారు కదా చిన్నప్పుడు, అలాంటి ఒక సరదా కథ అన్నమాట.
భలే, వింటే చాలా బావుంటుంది అంటారు.
తప్పకుండా. పదండి మరి కథలోకి వెళ్ళిపోదాం.
సరే.
అనగనగా ఒక ఊరుండేది.
ఆ ఊరెలా ఉండేది?
అబ్బా, ఎంత బాగుండేదంటే చూడ్డానికంతా పచ్చగా తివాచీపరిచినట్టుండేది.
వావ్!
బోరుడు చెట్లు, రకరకాల పంట పొలాలు కళకళలాడుతూ చాలా అందంగా ఉండేదన్నమాట.
ఊరి వాళ్ళెలా ఉండేవాళ్ళు?
ఆ ఊరి వాళ్ళంతా కూడా చాలా మంచివాళ్లు, కష్టపడి పనిచేసుకునేవాళ్లు.
అంటే రోజంతా పొలాల్లోనే ఉంటారా?
అవును, పొద్దున్నే లేచి పొలాలకి వెళ్ళి రోజంతా కష్టపడి పంటలు పండించేవాళ్లు.
పాపం.
ఆ పంటల మీదే వాళ్ల జీవితం ఆధారపడి ఉండేది కదా.
అవును.
అంత హాయిగా సాగిపోతోంది అనుకుంటున్న టైంలో వాళ్లకి ఊహించని ఒక పెద్ద కష్టమొచ్చి పడింది.
అయ్యో, ఏమైంది? ఏం కష్టమొచ్చింది వాళ్ళకి? అంత బాగుంది అన్నారు కదా.
కొన్ని రోజులుగా ఏం జరుగుతోందంటే, రాత్రయిందంటే చాలు ఎవరో తెలియని వాళ్ళు ఆ ఊరి పొలాల్లోకి చొరబడుతున్నారు.
ఆ. ఎవ్వరు?
అదే ఎవ్వరికీ తెలీదు. పాపం రైతులు ఎంతో ఆశతో కష్టపడి పండించుకున్న కూరగాయలు, పండ్లు అన్నింటినీ ఎవరో పాడు చేసేస్తున్నారు.
అరెరే, పాడు చేయడమా?
అవును, కొన్నిటిని తినేస్తున్నారు, కొన్నిటిని పీకి అవతల పడేస్తున్నారు.
అమ్మో!
ఎంత కష్టం! పొద్దున్నే లేచి చూసుకునేసరికి పొలమంతా చిందరవందరగా ఉంటుందన్నమాట.
అంతే కదా, వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో.
చాలా అంటే చాలా బాధపడ్డారు కదా పాపం. దిగులుతో ముఖాలు చిన్నబుచ్చుకున్నారు. అయ్యో, రాత్రంతా మనం కష్టపడి కాపలాకాయలేమే అని. పగలు పండించిందంతా రాత్రికి ఎవరో వచ్చి నాశనం చేస్తుంటే మేమెలా బ్రతకాలి అని కన్నీళ్లు పెట్టుకున్నారు.
పాపం, అసలు ఎవరు చేస్తున్నారీ పని అని తెలియక భయపడిపోయి ఉంటారు.
చాలా భయపడ్డారు. అసలు ఎవరీ పని చేస్తున్నారు, ఏమైనా దెయ్యాలా లేక భూతాలా అని ఒకరికొకరు చెప్పుకుని ఇంకా భయపడిపోయారు.
వాళ్ల భయం చూస్తుంటేనే మనకు భయమేస్తోంది. మరి వాళ్ళని ఆ కష్టం నుండి కాపాడేవాళ్లెవరూ లేరా వా ఊళ్ళో?
ఉన్నారున్నారు. అక్కడే ఉన్నాడు మన కథలో హీరో.
ఓ, ఎవరు?
ఆ ఊర్లోనే వీర అనే ఒక కుర్రాడుండేవాడు.
వీరా?
అవును, వీర. వయసులో చిన్నవాడైనా చాలా చాలా తెలివైనవాడు.
అంతేనా?
అంతేకాదు, చాలా మంచి మనసున్నవాడు కూడా. ఇతరుల కష్టాలు చూస్తే అసలు తట్టుకోలేడు.
ఓ, మన హీరో వచ్చేశాడన్మాట. మరి వీర ఏం చేశాడు? ఊరివాళ్ల బాధ చూసి ఊరుకున్నాడా?
ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోలేదు. ఊరి ప్రజల దిగులు, వాళ్ల కన్నీళ్లు చూసి వీర మనసుకి చాలా బాధ కలిగింది.
చీ చీ, మా ఊరి వాళ్ళు ఇంత కష్టపడుతుంటే ఇలా జరగడం అన్యాయం, ఏదో ఒకటి చేయాలి అనుకున్నాడు.
ఏం చేయాలి అనుకున్నాడు?
ఈ సమస్యకు అసలు కారణం ఏంటో కనిపెట్టి దానికొక పరిష్కారం కనుక్కోవాలి, మా ఊరి వాళ్ళ కన్నీళ్లు తుడవాలి అని గట్టిగా తన మనసులో అనుకున్నాడు.
భలే మంచి కుర్రాడు వీరా అనుకున్నాడు. సరే, మరి ఏం చేశాడు? ఎలా కనిపెడదామని అనుకున్నాడు?
అనుకోవడమే కాదు, వెంటనే పని మొదలుపెట్టాడు. అందరూ రాత్రిలో భయపడుతుంటే వీర మాత్రం ధైర్యం చేశాడు.
ఏం ధైర్యం చేశాడు?
ఈరోజు రాత్రి ఎంత భయమైనా సరే నేను పొలాల దగ్గరకు వెళ్తాను.
అబ్బో, ఒంటరిగానా?
అవును, చాటుగా దాక్కుని ఉంటాను. అసలు ఎవరు వచ్చి ఈ పని చేస్తున్నారో నా కళ్లతో నేను చూస్తాను అని నిర్ణయించుకున్నాడు.
అబ్బో, భలే ధైర్యం వీరకి. మరి వెళ్ళాడా? ఏం చూశాడు? నాకు చాలా టెన్షన్గా ఉంది.
వెళ్ళాడు. రాత్రి అయింది. అందరూ నిద్రపోయారు. వీర మాత్రం మెల్లగా చప్పుడు చేయకుండా ఇంట్లోంచి బయటకొచ్చాడు.
అప్పుడెలా ఉంది బయట?
చిమ్మ చీకటిగా ఉంది. గాలి కూడా హోరున వీస్తోంది. దూరంగా నక్కల అరుపులు కూడా వినిపిస్తున్నాయి.
అమ్మో, భయంగానే ఉండి ఉంటుంది.
అవును, వీరకి కూడా కొంచెం భయంగానే అనిపించింది. అయినా సరే ఊరివాళ్ల కోసం ధైర్యం తెచ్చుకుని నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ పొలాల వైపు నడిచాడు.
మరి అక్కడేం చేశాడు? ఎక్కడ దాక్కున్నాడు?
పొలాల గట్టు పక్కనే ఒక పెద్ద చింత చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద దట్టంగా పెరిగిన పొదల చాటున మెల్లగా వెళ్ళి నాక్కాడు.
ఆ,
అక్కడైతే ఎవ్వరికీ కనిపించడు కదా.
అవును.
అలా దాక్కుని చుట్టూరా జాగ్రత్తగా గమనిస్తూ అసలు ఎవ్వరొస్తారా అని కళ్ళు పెద్దవి చేసుకుని ఎదురుచూడసాగాడు. సమయం గడుస్తూనే ఉంది. గంట, 2 గంటలు.
నిద్ర రాలేదా పాపం?
అర్ధరాత్రి సమయమయ్యింది. అంతా నిశ్శబ్దంగా ఉంది. వీరికి కొంచెం నిద్ర కూడా వస్తోంది. ఇంతలో పొలాల్లో ఏదో గలగలమని అలికిడి వినిపించింది.
ఏమైంది? అమ్మో!
వీర ఒక్కసారిగా ఉలిక్కిపడి అటువైపు చూశాడు. తన కళ్లను తానే నమ్మలేకపోయాడు.
ఏమైంది? ఏమైంది? ఎవరున్నారక్కడ? దెయ్యాలే వచ్చాయా?
కాదు కాదు, అక్కడ పంటల్ని నాశనం చేస్తున్నది మనుషులు కాదు, దెయ్యాలు కాదు, భూతాలంతకన్నా కాదు.
మరీ ఎవరు?
అదొక పెద్ద కోతుల గుంపు. బోలెడు కోతులు.
కోతులా? ఊరి దేవుడు!
అవును, అవి చాలా తెలివిగా అస్సలు అలికిడి చేయకుండా దొంగల్లాగా పొలంలోకి దూరి టపటప పండ్లు, కాయలు, కూరగాయలు కోసుకుంటున్నాయి.
అబ్బా!
కొన్ని కోతులైతే వాటిని చిన్న చిన్న మూటల్లాగా కట్టుకుని కూడా తీసుకెళ్తున్నాయి.
ఓరి నాయనో, ఎంత తెలివైనవి! పాపం ఊరివాళ్లు దెయ్యాలు భూతాలని భయపడుతుంటే అసలు దొంగలే కోతులనమాట.
అవును, అవే.
మరి వాటిని చూసి వీర ఏం చేశాడు? వెంటనే బయటకొచ్చి కర్ర తీసుకుని వాటిని కుట్టి తరిమాడా?
లేదు లేదు, వీర చాలా తెలివైనవాడు, దయగలవాడు అని ముందే చెప్పుకున్నాం గదా.
అవును.
అతను కోపంతో వెంటనే వాటిమీదకు వెళ్ళలేదు. వాటిని జాగ్రత్తగా గమనించాడు.
ఏం గమనించాడు?
అవి ఎంత పద్ధతిగా ఒకరితో ఒకరు సైగలు చేసుకుంటూ పని కానిచ్చేస్తున్నాయో చూశాడు.
అప్పుడు ఏమనిపించింది వీరకి?
అతనికొకటి అర్థమైంది. ఈ కోతుల్ని కర్రతో కొట్టి అరిచి బెదిరించి పంపించేయడం అంత తేలిక కాదు.
ఎందుకు?
అవి చాలా తెలివైనవి, చురుకైనవి. కొడితే అవి ఇంకా రెచ్చిపోయి ఇంకా ఎక్కువ నష్టం చేస్తాయేమో అనిపించింది.
అవును కదా. మరింకేమనుకున్నాడు?
ఇంకో విషయం కూడా ఆలోచించాడు. పాపం ఆ కోతుల్ని చూస్తే అతనికి జాలివేసింది.
జాలి వేసిందా?
పంట పాడు చేస్తుంటేనా?
అవును.
బహుశా వీటికి అడవిలో తినడానికి సరైన తిండి దొరకడం లేదేమో.
ఓ.
బాగా ఆకలితో ఉండి ఆ ఆకలి బాధ తట్టుకోలేక ఇలా ఊరిమీద పడి పంటలు పాడు చేస్తున్నాయేమో అని అనుకున్నాడు. వాటి కడుపు నిండితే అవిలా చెయ్యవు కదా అనిపించింది.
అబ్బా, వీరి ఆలోచన భలే ఉంది. కోపం తెచ్చుకోకుండా వాటి పరిస్థితిని కూడా అర్థం చేసుకున్నాడు. నిజమే, ఆకలేస్తే ఎవరైనా ఏం చేస్తారు పాపం.
అవును.
మరి వాటిని కొట్టకుండా, బెదిరించకుండా సమస్యను ఎలా పరిష్కరించాలి అని ఆలోచించాడు.
అదే, బలంతో కాదు, ఈ కోతుల తెలివిని మించిన తెలివితోనే ఈ సమస్యను పరిష్కరించాలి. అప్పుడే ఇది శాశ్వతంగా పోతుంది అని గట్టిగా నిర్ణయించుకున్నాడు.
భలే.
ఆ రాత్రికింక శబ్దం చేయకుండా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. కాని అతని మనసంతా ఆ కోతుల గురించే ఆలోచిస్తోంది.
మరి ఇంటికి వెళ్ళి ఏం చేశాడు? ఊరివాళ్లకి చెప్పాడా కోతులే వస్తున్నాయని?
వెంటనే చెప్పలేదు. ముందుగా ఆ కోతుల గురించి ఇంకా బాగా తెలుసుకోవాలి అనుకున్నాడు.
ఏం తెలుసుకోవాలనుకున్నాడు?
మరుసటి రోజు నుండి పగటిపూట కూడా అవెక్కడుంటున్నాయి, ఏం చేస్తున్నాయి, వాటికి ఏ పనులంటే ఎక్కువ ఇష్టం, అవి ఎలా ప్రవర్తిస్తాయి, ఇలా అన్ని విషయాలను చాటుగా ఉండి జాగ్రత్తగా గమనించడం మొదలుపెట్టాడు.
ఆ.
కొన్ని రోజులపాటు ఇదే పని చేశాడు.
వావ్! అంటే శత్రువు బలం, బలహీనత అన్నీ తెలుసుకుంటున్నాడనమాట. చాలా తెలివైన పని.
అవును.
మరి గమనించాక ఏం తెలిసింది? ఏం ఉపాయం ఆలోచించాడు వీరా?
చాలాసేపు ఆలోచించాడు. రకరకాలుగా ఆలోచించాడు. చివరికి అతనికొక భలే ఉపాయం తట్టింది.
ఏంటది?
ముందుగా ఈ కోతుల్ని కొంచెం భయపెట్టి పొలాల వైపు రాకుండా చూడాలి.
ఆ.
ఏర్పాటు చెయ్యాలి అని రెండు దశల ప్లాన్ వేశాడు.
ఓ, రెండు ఉపాయాలా? భలే! మొదటి ఉపాయమేంటి? ఎలా భయపెడదామనుకున్నాడు?
మొదటి ఉపాయం కోసం కొన్ని వస్తువులు పోగుచేశాడు.
ఏమేం వస్తువులు?
ఎండుగడ్డి, కొన్ని చిరిగిన పాత బట్టలు, పొడవాటి కర్రలు, ఇవన్నీ తీసుకువచ్చాడు.
వాటితో ఏం చేశాడు? ఆసక్తిగా ఉంది.
వాటితో ఒక పెద్ద కోతి బొమ్మను తయారుచేశాడు.
కోతిబొమ్మనా?
అవును, అచ్చం పెద్ద ముసలి కోతిలాగా, కొంచెం కోపంగా చూస్తున్నట్టు, భయంకరంగా ఉండేలా దాన్ని తయారుచేశాడు.
దాని చేతిలో ఒక కర్ర కూడా పెట్టాడు. చూట్టానికది నిజం కోతిలాగే ఉంది.
అరే, భలే ఆలోచన కదా! దాన్ని చూస్తే చిన్న కోతులు భయపడతాయేమో.
అదే ప్లాన్.
దాన్నేం చేశాడు?
ఆ పెద్ద కోతి బొమ్మను జాగ్రత్తగా తీసుకువెళ్లి రాత్రిపూట కోతులు ఎక్కువగా వచ్చే దారిలో పొలం మధ్యలో ఒక కర్రకు కట్టి నిలబెట్టాడు.
అంతేనా?
అంతేకాదు, ఆ బొమ్మ దగ్గర కొన్ని పండ్లు, కూరగాయలు కూడా పెట్టాడు. ఎందుకంటే కోతులు వాటికోసం వస్తాయి కదా.
అవును. మరి వీరా అనుకున్నట్టే జరిగిందా? ఆ రోజు రాత్రి కోతులొచ్చాయా?
వచ్చాయి.
బొమ్మను చూసి భయపడి పారిపోయాయా?
ఆ రాత్రి కూడా కోతులు యథావిధిగా పొలాల వైపు గుంపుగా వచ్చాయి. పండ్లు, కూరగాయల వాసన చూస్తూ దగ్గరికి రాబోయాయి. కాని అక్కడ నిలబడి ఉన్న ఆ పెద్ద వింత ఆకారం చూసి ఒక్కసారిగా ఆగిపోయాయి.
కాని భయపడ్డాయా?
అదేంటక్కడ మనకన్నా పెద్ద కోతుంది, అది మనవైపే కోపంగా చూస్తోంది అనుకున్నట్టున్నాయి. వాటికి కొంచెం భయం వేసింది.
అవును మరి.
బొమ్మ దగ్గరికి వెళ్లడానికి జంకాయి. కొంచెం దూరంగానే ఉండి అటూ ఇటూ చూసి ఆ రోజుకి అక్కడ ఇంకేం పనిలేదనుకుని మెల్లగా వెనక్కి వెళ్ళిపోయాయి.
అమ్మయ్యా! అంటే వీర మొదటి ప్లాన్ కొంచెం సక్సెస్ అయిందనమాట. బొమ్మ పనిచేసింది.
అవును, ఆ బొమ్మ కొన్ని రోజులు బాగానే పనిచేసింది. కోతులు ఆ బొమ్మను చూసి పొలాల్లోకి రావడానికి భయపడ్డాయి.
అయితే ఇంక సమస్య తీరిపోయినట్టేనా?
లేదు, వీరకి తెలుసు ఇది తాత్కాలికమే అని.
ఎందుకు?
కొన్నాళ్లకు కోతులకు ఆ బొమ్మ అలవాటైపోతుంది. లేదా అది గాలికి పడిపోవచ్చు. పైగా వాటి ఆకలి తీరలేదు కదా.
అవును, నిజమే. ఆకలితో ఉన్న కోతులు ఎన్నాళ్ళని భయపడతాయి? ఏదో ఒకరోజు మళ్లీ ధైర్యం చేసి వస్తాయి.
సరిగ్గా అదే. కడుపులో ఆకలి మండుతుంటే భయం కూడా పనిచేయదు. ఇది శాశ్వత పరిష్కారం కాదు.
మరి వీర రెండో ఉపాయమేంటి? అదే అసలైనదై ఉంటుంది.
అవును. ఇప్పుడు వీర అసలైన శాశ్వత పరిష్కారం గురించి ఆలోచించాడు.
ఏం చేశాడు?
అతను ఊరి పెద్దల దగ్గరికి, మిగిలిన రైతుల దగ్గరికి వెళ్ళాడు. జరిగిన విషయమంతా చెప్పాడు.
ఏం చెప్పాడు?
మన పంటల్ని పాడు చేస్తున్నది దెయ్యాలు కాదు, కోతులు.
వాళ్ళు నమ్మారా?
నమ్మారు. వాటిని కొట్టినా తరిమినా అవి మళ్లీ మళ్లీ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే వాటికి ఆకలిగా ఉంది అని చెప్పాడు.
పాపం కదా అని కూడా చెప్పాడా?
చెప్పాడు. పాపం, వాటికి అడవిలో తినడానికి తిండి దొరకడం లేదు. మనం వాటిని తిట్టుకోకుండా, కొట్టకుండా వాటి ఆకలి తీరే ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది అని అడిగాడు.
భలే అడిగాడు. ఊరివాళ్లేమన్నారు? కోతుల కోసం మనమెందుకు కష్టపడాలి అన్నారా? లేక వీరిమాట విన్నారా?
మొదట్లో కొందరు రైతులు కొంచెం సందేహించారు. ఏంటి, మన పంట పాడుచేస్తున్న కోతుల కోసం మనం తోటలు పెంచాలా? ఇదేం వింత ఆలోచన అన్నారు.
తర్వాత?
కాని వీరవాళ్లకి ఓపిగ్గా నచ్చజెప్పాడు. చూడండి, మనం వాటిని శత్రువులుగా చూడొద్దు.
వాటికి ఆకలి తీరితే అవి మన జోలికి రావు.
అవును కదా.
మనం వాటికి ఊరి బయట అడవికి దగ్గరగా వాటికిష్టమైన పండు దొరికేలా ఒక చిన్న తోట వేద్దాం.
ఓ!
అప్పుడు అవి అక్కడికే వెళ్తాయి, మన పొలాల వైపు రావు కదా. మన పంటలు మనకు దక్కుతాయి, వాటి ఆకలి తీరుతుంది. ఇద్దరికీ మంచిది కదా అని వివరించాడు.
అప్పుడు అర్థమైందా ఊరివాళ్లకి?
ఆ వీర చెప్పిన దానిలో నిజముందని అందరికీ అనిపించింది.
ఏమనుకున్నారు?
అవును కదా, వాటిని కొట్టటం కంటే వాటి ఆకలి తీర్చడం మంచి ఉపాయంలా ఉంది. మన పంటలు మనకు మిగులుతాయి అని అందరూ ఒప్పుకున్నారు. వీర తెలివిని మెచ్చుకున్నారు.
భలే! అందరూ ఒప్పుకున్నాక ఏం చేశారు? ఎలా ఏర్పాటు చేశారు కోతుల కోసం?
వీర మరికొంతమంది ఊరి యువకులు కలిసి ఊరికి కొంచెం దూరంగా అడవికి దగ్గరగా ఉన్న ఒక ఖాళీ స్థలాన్ని ఎంచుకున్నారు.
ఏం చేశారక్కడ?
ఆ స్థలాన్ని అందరూ కలిసి శుభ్రం చేశారు. అక్కడున్న రాళ్లు, ముళ్ల పొదలు తీసేశారు. నేలనే చక్కగా చదును చేశారు.
తర్వాత మొక్కలు నాటారా?
అవును, అక్కడ కోతులకు బాగా ఇష్టమైన పండ్ల మొక్కలు నాటారు.
ఏమేం మొక్కలు నాటారు?
ఏమేం మొక్కలంటే బోలెడు అరటి చెట్లు, జామ చెట్లు, మామిడి మొక్కలు, ఇంకా కోతులకిష్టమైన రకరకాల తీగజాతి పండ్ల మొక్కలు కూడా నాటారు.
వావ్!
వాటికి రోజూ నీళ్లు పోసి జాగ్రత్తగా కంచెవేసి పెంచటం మొదలుపెట్టారు. దానికి సరదాగా కోతుల తోట అని పేరు కూడా పెట్టుకున్నారు.
అద్భుతం! ఎంత మంచి పని! ఊరివాళ్లంతా కలిసి కోతుల కోసం ఒక సపరేట్ గార్డెన్ లాంటిది తయారుచేశారన్నమాట. వీర ఆలోచన ఊరి మొత్తాన్ని కదిలించింది.
నిజంగా.
మరి ఆ మొక్కలు పెరిగాయా? కోతులు ఆ కొత్త తోటను చూశాయా? వాటికి నచ్చిందా?
ఊరి వాళ్లందరూ శ్రద్ధగా చూసుకోవడంతో ఆ మొక్కలు ఏపుగా పెరిగాయి. కొద్ది నెలల్లోనే కొన్ని చెట్లు పండ్లు కూడా కాయడం మొదలుపెట్టాయి.
అప్పుడు
ఒకరోజు ఆహారం వెతుక్కుంటూ ఆ కోతుల గుంపు అటువైపు వచ్చింది. అనుకోకుండా అవి కొత్త తోటను చూశాయి.
వామ్మో! వాటికి కళ్లముందు ఇన్ని పండ్లు కనిపిస్తే ఎలా ఫీలయ్యుంటాయి?
ఇంకేముంది, వాటి ఆనందానికి అవధుల్లేవు. అరే, ఇక్కడ ఎంత బాగుంది!
మనకిష్టమైనవన్నీ ఇక్కడే ఉన్నాయి అనుకునుంటే కదా.
అవును, అరటిపండ్లు, జామపండ్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి, భలే భలే అని గెంతులేశాయి.
పాపం.
ఆ రోజు నుండి ఆ కోతులన్నీ ఆ కొత్త తోటకే రావడం మొదలుపెట్టాయి. వాటికి కావలసినంత ఆహారం, ఉండటానికి చెట్లు, ఆడుకోవడానికి చోటు అన్నీ అక్కడే దొరికాయి.
అరే భలే!
అవి చాలా సంతోషంగా ఆ తోటలోనే ఉండిపోయాయి.
అంటే ఇంక ఊళ్ళోకి, రైతుల పొలాల వైపు రావడం పూర్తిగా మానేశాయన్నమాట.
అవును, సరిగ్గా అదే జరిగింది. వాటి కడుపు నిండిపోయాక, హాయిగా ఆహారం దొరికే చోటు దొరికాక, ఇంక కష్టపడి భయపడుతూ ఊళ్ళోకొచ్చి దొంగతనం చేయాల్సిన అవసరం వాటికేముంది?
లేదుగదా?
అవి పూర్తిగా పల్లెటూరి పొలాల వైపు చూడటం మానేశాయి. రైతులకు పట్టిన పీడ విరగడయింది.
అబ్బబ్బా! వింటుంటేనే ఎంత ప్రశాంతంగా ఉందో! వీర తెలివి, అతని దయ రెండూ కలిసి ఎంత పెద్ద సమస్యను ఎంత అద్భుతంగా పరిష్కరించాయో!
నిజంగా.
వీర చేసిన గొప్ప పని వల్ల ఆ పల్లెటూరు మళ్లీ పాత రోజుల్లాగే పచ్చని పంటలతో, రైతుల నవ్వులతో కళకళలాడింది.
అబ్బా!
ఊరివాళ్లందరి ముఖాల్లో సంతోషం వెల్లివిరిసింది. వాళ్ల కష్టం తీరింది, వాళ్ల పంటలిప్పుడు భద్రంగా ఉన్నాయి. అంతా వీరవల్లే సాధ్యమైంది.
మరి ఊరి వాళ్లంతా వీరని ఊరికే వదిలిపెట్టరు కదా, ఏం చేశారు?
ఓహ్, ఊరంతా ఒక్కటైంది. వీరని ఊరి మధ్యలోకి పిలిచి పెద్ద సన్మానం చేశారు.
వావ్!
మెడలో పూలదండలు వేశారు. వీరా, నువ్వు మా కళ్ళు తెరిపించావు అన్నారు.
ఏం చెప్పారు ఇంకా?
బలం కన్నా తెలివి గొప్పదని, కోపం కన్నా దయ గొప్పదని నిరూపించావు. నీవల్లే మా బతుకులు మళ్లీ బాగుపడ్డాయి. నువ్వు మా పాలిట దేవుడివి అని అందరూ చప్పట్లతో వీరను మెచ్చుకున్నారు.
ఆ ప్రశంసలకు వీర అర్హుడే కదా. చూశారా ఫ్రెండ్స్, ఈ కథ ఎంత బాగుందో!
అవును.
వీర ఒక చిన్న కుర్రాడే అయినా ఎంత తెలివిగా, ఎంత దయతో ఆలోచించి పెద్ద సమస్యను పరిష్కరించాడో.
అవును ఫ్రెండ్స్, ఈ కథ వల్ల మనం ఒక ముఖ్యమైన విషయం నేర్చుకోవాలి.
ఏంటది?
మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేదా ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు వెంటనే వాళ్ల మీద కోపం తెచ్చుకోవడం, అరిచేయడం, కొట్టడం లాంటివి చేయకూడదు.
అలా కాకుండా ఏం చెయ్యాలి?
అసలు సమస్య ఏంటి, వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు అని వీరలాగా ప్రశాంతంగా ఆలోచించాలి.
దయతో, తెలివితో ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యకైనా సరే ఒక మంచి దారి దొరుకుతుంది కదా.
తప్పకుండా దొరుకుతుంది. కొట్టడం, తిట్టడం కన్నా మంచి మాటతో, మంచి ఆలోచనతోనే ఎక్కువ మేలు జరుగుతుంది.
నిజమే.
సరిగ్గా చెప్పావు. బలం ఉపయోగించాల్సిన చోట ఉపయోగించాలి. కాని అన్ని సమస్యలకు బలమే పరిష్కారం కాదు. చాలాసార్లు తెలివి, దయ, ఓర్పులే పెద్ద పెద్ద సమస్యలను కూడా సులువుగా పరిష్కరిస్తాయి.
సరే ఫ్రెండ్స్, ఈ రోజుకి కథ సమాప్తం. మీ అందరికీ తెలివైన వీర కోతుల తోట కథ బాగా నచ్చిందనే అనుకుంటున్నాం.
నచ్చిందా ఫ్రెండ్స్?
మీరు కూడా వీరలాగా తెలివిగా, దయగా ఆలోచించి ఎప్పుడైనా ఏదైనా చిన్న సమస్యను పరిష్కరించారా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
తప్పకుండా ఆలోచించండి. ఎప్పుడు మంచి పనులు చేస్తూ, తెలివిగా ఉంటూ, అందరితోనూ అన్ని జీవులతోనూ దయగా ఉండండి. సరేనా?
ఓకే ఫ్రెండ్స్, మరీ వెళ్ళొస్తాం. మళ్ళీ ఇంకో మంచి కథతో ఇలాగే సరదాగా కబుర్లు చెప్పుకోవడానికి మీ ముందుకొస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye friends, జాగ్రత్త.